డప్పుల సప్పుళ్ళు. సామాజిక న్యాయం దక్కని దళితులు సిటికై డప్పుల కోలైన మట్టి గుండెల సప్పుళ్ళు, దండోరాల డప్పుల సప్పుళ్ళు, డప్పుల సప్పుళ్ళు.
అరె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  మాది గోళ్ళ బల బల మాది గోళ్ళ చోల్ మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి.
మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి.
ఆహా మాది గోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి.
మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి.
మాట వరుసకిచ్చిన హక్కుల వాటానైన దక్కాలని మాది గోళ్ళ. ఆహా
మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి. మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి.
బుద్ధి జ్ఞానమందించిన బౌద్ధమైన రాకముందే
బౌద్ధమైన రాకముందే, బౌద్ధమైన రాకముందే
మురికి గడిగి శుద్ధి నేర్సి రోగాల నరికట్టినోళ్ళ
రోగాల నరికట్టినోళ్ళ, రోగాల నరికట్టినోళ్ళ
సచిన పసుల సాపు చేసి సమాజానికి మేలు చేసి
సమాజానికి మేలు చేసి, సమాజానికి మేలు చేసి
రే ఆలోచనలకు పదును పెట్టి ఆరెకత్తి చేసి నోళ్ళ సుద్దారోళ్ళ నుండి తీసి పంచముల అని ముద్దారేసిన మాది గోళ్ళ బల బల.
మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి. మాదిగోళ్ళ డప్పులొచ్చనే మానవ హక్కుల దండోరేసి.
కత్తికి తిత్తికి పొత్తు గలిపి పోతం చేసే విద్యానే
అన్యాయం జరిగినప్పుడు, అవమానాలు జరిగినప్పుడు, దాడులు జరిగినప్పుడు, దౌర్జన్యాలు జరిగినప్పుడు, ఏదైనా సమస్యల మీద పోవాలనుకుంటున్నాం, ఓ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా, ఒక ఎస్పీ దగ్గరికి వెళ్ళాలన్నా, లేకపోతే ఒక డిఎస్పీ దగ్గరికి వెళ్ళాలన్నా, ఒక ఆర్డీఓ దగ్గరికి వెళ్ళాలన్నా, లేకపోతే ఎస్ఐ దగ్గరకో సిఐ దగ్గరకో లేకపోతే ఇంకో దగ్గరకు వెళ్ళాలన్నా కూడా మనం డైరెక్ట్గా వెళ్ళే పరిస్థితులు కాకుండా ఎవరో ఒక నాయకుడిని వెంబడి పెట్టుకొని మన తరపున వచ్చింది కదా అని చెప్పి చేతులు కట్టుకొని నిలబడి అలా ఎదురు చూసుకుంటూ కూర్చున్న సమయం. కానీ ఈరోజు ధైర్యంగా ఏ మాదిగ బిడ్డైనా ఎంఆర్పిఎస్ కార్యకర్త నేమ్ పేరుతో చాలు, మేము మాదిగలము, మాదిగల తరపున వచ్చిన ఎంఆర్పిఎస్ నాయకత్వం అని చెప్తే వాళ్ళే గౌరవంగా అభిమానంతో మాదిగ దండోరా కార్యకర్తలను కూర్చుండబెట్టుకొని మాట్లాడిస్తూ సమస్యలు వీలైన మేరకు పరిష్కరించుకునే కాడికి తోడ్పాటును అందిస్తున్న పరిస్థితి కనిపించింది.